ఇదే నాకు అప్పుడే నాకు డౌట్ వచ్చిందండి ఇతని ఏజ్కి ఇతని గేజ్కి తన స్టైల్ కల్జోడు ఆ సూటు మీద సూటు కోటు మీద కోటు ఎత్తనప్పుడే మా నోడికి కొంచెం చమక్కలు ఉన్నాయి అనుకున్నాను కానీ మా నోడు ఈ టైంలో మరి ఆలోచించండి అంత ముందు సారి చెప్పాను ఇప్పుడు ఎలా ఉన్నాడంటే అప్పుడు అయితే ఇతను ఢిల్లీ వెళ్ళింది మాత్రం కేవలం ఇక్కడ నుంచి తప్పించుకుని పారిపోయాడు డిఎన్ఏ టెస్ట్ అడుగుతారు ఇక్కడ అయితే ఎతను తప్పించుకు బారిడే నా శాంతి వాళ్ళు భర్త ఊరుకున్నాడా మదన్ మోహన్ అతను కూడా ఢిల్లీ వెళ్ళాడు ఢిల్లీ వెళ్ళి వీళ్ళు ఎదురుగా ధర్నా చేస్తుంటే దాని ఎదురుగా ఆయన వేసి ఇగో నా భార్యని మోసం చేశాడు అతను డిఎన్ఏ టెస్ట్ అగో ఆడే అడుగు అడుగు అక్కడ ఉన్నాడు కదా ఆ తెల్ల జుట్టు వేసుకుని ముగ్గు పుట్లాగా ఆడే అని చెప్పేసి అతను అమ్మ ఇక్కడ మీ పరువు పోవటం ఇక్కడ పరువు ఇక్కడ పోయిన పరువు సరిపోలేదా వైసీపీ వాళ్ళకి ఢిల్లీ వెళ్ళి కూడా వదనం ఏమంటే కెమెరా ఆగిపోతుంది ఎందుకంటే అయ్యో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మాత్రం చాలా జాలి ఏ బాధ చరాకు అసహ్యం ఎందుకంటే ఓ పార్టీకి అండి ఆయన ఓ పార్టీకి అధ్యక్షుడు అయినప్పుడు కార్యకర్తలకి కార్యకర్తల మనసులో ధైర్యాన్ని నింపాలి ఎక్కడన్నా ఒకవేళ దాడులు జరుగుతాయని ఒకటే దాడులు జరుగుతాయి ఎందుకంటే గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వెచ్చలు విడి చేశారు వెచ్చలు విడి పరిపాలన చేశారు మరి అప్పుడు బాగా అణచిపెట్టుకుని ఉండి ఉగ్గ పట్టుకుని ఉన్నవాడు అందరం అలా సహించలేరు కదా ఎవడో బ్లాస్ట్ అయిపోతాడు అప్పుడే అక్కడికి వెళ్ళారు కొడుతున్నారు మిమ్మల్ని మీకు చట్టపరంగా నేనున్నాను ఆ దాడి ఏమైనా జరిగితే మీ ముందు నేను నిలబడతాను రమ్మ నేను ఎవడొస్తాడని గుర్తుందండి నారా చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళలో అంగళ్ళలో ఆయన మీద పలోమ్మని గ్యాంగ్ వైసీపీ గ్యాంగ్ వచ్చి రాళ్ళు అవే వేస్తూ ఉంటే ఆయన దగ్గరున్న సెక్యూరిటీ గార్డులు అయ్యేలాగా ఉంటాయి కదండి దాన్ని ఏమంటారు సూట్ కేసులు లాంటివి ఇలా ఓపెన్ చేసి ఇలా పెడితే ఆయన మధ్యలో నిలబడే ధర్మం యాదవాళ్ళని ధర్మ అండి అని చెప్పి ఆయన ఆ రోజు ఇచ్చిన ధైర్యం ప్రతి తెలుగుదేశం కార్యకర్త నరాల్లోకి ఎక్కిసిందండి బా అసలు ఏమి హీరోయిజం అండి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో అంతమంది వందలాది మంది వస్తే రెండు రా అన్నాడు అదిరా ఆయన ఎలా ఉన్నాడంటే మనం ఎలా ఉండాలిరా రా అది కసి అంతేగాని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్న కొడితే అమ్మ తర్వాత నేను ఎలా ఉందని టప్ప అండి లీవర్ ఇదేటిది ఇది ఇది ఏంటండి చి మళ్ళీ చూడండి మళ్ళీ కూర్చోండి చూడండి ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం దేశంలో అదిగో రెడ్ బుక్ రాజ్యాంగం అక్కడికి వెళ్ళి అఖిలేష్ యాదవ్ గారి లాక్ వచ్చింది మమ్మల్ని కొడుతున్నారు సార్ ఎవరు ఆ ఎవరు పడుతున్నారు అన్నాడు అఖిలేష్ యాదవ్ లోకేష్ గారు అండి ఆ బుక్లు రెడ్ బుక్లు మా పేర్లు ఎక్కిచ్చారు సార్ మాకు చాలా భయంగా ఉంది సార్ మేము ఆంధ్రప్రదేశ్లో బతకలేకపోతున్నాం సార్ మాకు ఢిల్లీలో ఏదైనా చిన్న చెత్తగా ఏర్పోర్ట్లు చెప్తే మేము ఆ బట్టలు తట్ట పుట్ట చదువుకుని ఢిల్లీ వచ్చి మీ దగ్గరే ఉంటాం సార్ ఇక వెళ్ళాం సార్ లేదు పని చేయ జగరన్నాథ్ ఉత్తరప్రదేశ్ వెళ్ళిపో అఖిలేషకెళ్ళిపోయే ఎంత భయమా ఎంత పిరికితనమా ఇంకా ఏది చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయరు కోటం ప్రభుత్వం గ్యారంటీ అది ఇప్పుడు మొన్న మీరు వినుకొండ వచ్చారు జగన్ గారు మీ మీద కనీసం ఎవరైనా నిరసన వ్యక్తం చేశారా ఎవరైనా రాళ్ళు వేసారా ఎవరైనా బెలూన్లు ఎక్కరేసారా ఎవరైనా వాటర్ బాటిల్ మీ మీదకి ఇచ్చారా లేకపోతే మీ మీద ఏమన్నా హత్య ప్రయత్నం ఏమైనా జరిగింది ఏం లేదు ఫ్రీగా వచ్చారు ఫ్రీగా అక్కడ మొత్తం మేడర్ను తప్పుదారు పట్టించడానికి అబద్ధాలు ప్రచారం చేయకొని హ్యాపీగా ప్రయత్నించుకున్నారు సుఖంగా ఇంటికి వెళ్ళిపోయారు మీకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకపోవడం ఏంటి ఎరగొండ నారా చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసిన ఎవడైతే ఆదిమూలం సురేష్ ఇవాళ నుంచి ఉన్నాడు అతను కేసు పడుతుంది రేపు పొద్దున అతని మీద ఎవడెవడైతే అలాంటి దాడులకి పాల్పడ్డాడో ప్రతి ఒక్కడో ఆ రెడ్బుక్లో ఉన్నాడు వాళ్ళ పేర్లు ప్రతి ఒక్కడి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు ఆధారాలతో అంతేగాని అక్కడ మీద కొడుతున్నారు సార్ తిడుతున్నారు సార్ ముక్కు గిల్లేశాడు సార్ ఈ వేళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు దాకా ఆ ప్రశాంత్ కిషోర్ హైప్యాక్ టీం ఇచ్చిన ఎలివేషన్లో మాట తప్పడం మాట తిప్పడం ఏ ఇది ఆగిపోతుంది ఎప్పుడు మడని చెప్పడు ఎంతమంది అయినా సరే సిగ్గిల్గా నిలబడతాడు ఇది సోనియా గాంధీ కొమ్ములోంచి ధీరుడు ఇలాంటి కబుర్లన్నీ అన్ని కలిపి ఈ వేలతో ఈ వేలతో ఎందుకంటే ఈయన ఓడిపోయిన వెంటనే బెంగళూరు పారిపోయాడు బెంగళూరు పారిపోయి రెండు రోజులు మూడు రోజులు అక్కడ తలదాచుకున్నాడు తలదాచుకుని సరే ఏం చేద్దాం అలా చేద్దాం ఇలా చేద్దాం అసెంబ్లీకి మాత్రం వెళ్ళను రా రేపు ప్లీజ్లో నన్ను మాత్రం చిన్నపిల్లవాడు స్కూల్కి వెళ్ళమంటే ఎడితే చూడండి ఆ నేను అల్న స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళాలని అలా నేను మాత్రం అసెంబ్లీకి వెళ్ళను రా అసెంబ్లీకి వెళ్తే అక్కడ ఒకవేళ మామూలు వాళ్ళు లేడు రా బాబు వాళ్ళు అడిగే నేను సమాధానం చెప్పలేను ఏదో వంక పెట్టుకుని అసెంబ్లీ మానేయాలి మానేసాడు మానేసిన తర్వాత ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న చితక జరిగితే ఈ ఢిల్లీ పారిపడి పెట్టండి వాళ్ళందరి దగ్గర ఎంత చులకన ఇప్పుడు అదే అఖిలేష్ యాదవ్ కావాలి ఇప్పుడు సపోర్ట్ చేస్తా కొడుతున్నారా ఆ కొడకూడదండి అలాగా అది తప్పండి ఆ బీజేపీ వాళ్ళు మేము ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకమైన పార్టీలు ఆయన ఉంటారు కాబట్టి ఆ బీజేపీ వాళ్ళు మేము కండిస్తున్నాం అండి నువ్వు మాట అన్నాడు కానీ ఇప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఏం ఉంటాడండి వాళ్ళ అనుచరులతో ఏం చెప్పు ఉంటాడు రే జగన్ రెడ్డి రామ్ భయపడిపోతున్నాడు అలా ఉండిపోతున్నాడు ఏంటి కొడుతున్నారా అంటాడు ఏంటి ఆ మాత్రం కాచుకోలేడా ఆ మాత్రం ధైర్యం లేదా ఆ మాత్రం వాళ్ళు కార్యకర్తలకు భరోసా ఇవ్వలేడా ఏంటి భయపడి పారిపోయి ఢిల్లీ వచ్చేస్తాడా చి చి అని అనుకోడండి మనలో అన్నమాట ఇది ఇంత పరువు తక్కువ పని నా ఎవరు చెప్పాడండి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి ఒక ఆలోచన చచ్చ ఆడోళ్ళు కూడా వచ్చండి ఆడోళ్ళు ఆడ జగన్మోహన్ రెడ్డి ఉన్నాం కదా నీకు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు అక్కడ బాబా దారుణం అంటే అండి మీకు చూపిస్తాను రండి అఖిలేష్ యాదవ్ ఓకే మాట్లాడాడు అని ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తానండి నేను వినిపిస్తాను ఒక లేడీ వచ్చి బాబులేదు ఊరికమ్మ ఊరిక ఊరికి జగన్ మేము ఉన్నాం మేమున్నా సపోర్టు మైకిచ్చుకుని ఆవిడ ధైర్యం చెప్తుంది పులివెందుల పులికి పులివెందుల సింహం సింగిల్ సింహానికి చివరికి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుని మమ్మల్ని కొడుతున్నారండి మీరు కాపాడండి మమ్మల్ని బాబా బాబా ఈయన కేంద్ర ప్రభుత్వం కొమ్ములు ఇచ్చేసాడా ఏది సోనియా గాంధీ గారి మెడ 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 తిప్పేశాడా మీరు ఇచ్చిన ఎలివేషన్లు అన్నీ చి చి చీచి గంగలో కలిసిపోయారా బాబా ఇతను ఎవరో వచ్చాడు పెద్ద అయినా అతను సపోర్ట్ ఇస్తాడంట ఏంటండి ఈ దారుణం ఏంటండి ఏమండి ఇగో చూడండి మమ్మల్ని కొట్టేస్తున్నారు సార్ సార్ మమ్మల్ని కాపాడండి సార్ ప్లీజ్ సార్ దమ్ ఇమీడియట్లీ సార్ అన్నట్టు అలా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు నా మీదకి ఒక్కే సార్ రెండు వందల మందిని పంపించారు మీరు ఏమండి ఎవరి దగ్గరికి అన్న వెళ్ళి నన్ను పలానా వాడు ఇలా కొట్టేకూడు నన్ను చంపేకూడని నీ ఎవరితో అని నేను మొరపెట్టుకున్నానా చది మగతనం కాదండి ఇప్పుడు మనం యుద్ధంలోకి వచ్చాం యుద్ధంలోకి వచ్చినప్పుడు మనమే కాదా అవత్రోడేస్తాడు రెండు బాణాలు మనకి తగులుతాయి పుంజుడు దెబ్బలో తగిలితే తట్టుకుని నిలబడాలి కానీ ఇలా పారిపోకూడదండి అలా పారిపోయి ఆళ్ళ కాళ్ళు ఇళ్ళ కాళ్ళు శరణు వేడకూడదు యుద్ధం అంటే లేదా మీరు కుట్టయిపోండి రాజకీయాల్లోంచి నుంచి నా మాటిని నేను రాజకీయాలకి స్వచ్ఛ పలికేశాను ఇక రాజకీయాలు నాకు సంబంధం లేదు ఇక పార్టీని వదిలేస్తున్నాను నేను లేకపోతే పార్టీని పాలన దానిలో మెరుగు చేస్తున్నాను నేను ఈ రోజు నుంచి ఇంకా సాధువుని కుట్టయిపోండి మీ జోలు కావడం వస్తాడేమో మనం అధికారంలో ఉన్నప్పుడు అందరూ కూడా ఎత్తాం అధికారం ఇలా పోయినంటే పారిపోతాం అందరూ ఇలా దాగుంటాం పిల్లిలాగా ఎందుకండి ఇలాంటి పొదుపు వద్దండి ఎందుకంటే మీ నాన్నగారు పరువు వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే ఒక రేంజ్ ఉంది మొత్తం తీసుకెళ్ళి వేళ ఇలా మీరు కులిగాళ్ళ కలిపిస్తారంటే బాగోలేదండి ఏంటండి శరణ వ్యాడ్డం ఏంటండి వేరే రాష్ట్రాలలో కాళ్ళు పట్టుకోవడం ఏంటండి ఏమైనా ఉంటే రాష్ట్రాల్లో మనం మనం తెలుసుకోవాలి కానీ ఎవరి ఇక్కడ మాట్లాడండి మీ మీడియాలోనే మాట్లాడండి ప్రజలకు చెప్పండి ప్రజలు వింటారు ఎవడో ముక్కు ముఖం వెళ్ళినప్పుడు తెలుగు తెలుగే రానుడికి వెళ్ళి ఆడికి వెళ్ళి ఆడకాళ్ళు పడుతున్నారు ఎందుకు అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి నేరాలు జరిగిపోతున్నాయి రాష్ట్ర పరువు చెప్తున్నారు ఎందుకు ఈ మహిళ కూడా మరి వైసీపీకి సపోర్ట్ ఇది అండగా ఉంటుందట భయపడకండి వైసీపీ వాళ్ళు ఒక మహిళగా నేను అండగా ఉంటాను అన్నది ఇచ్చేవరికింతారు అందుకే రా బాబురే ఈ రోజు పడకండి రా బాబు అని చెప్పం అన్నారా పాపం పోపం ఇగో సార్ ఎక్కడండి ఇక్కడ ఎలా కొట్టేడండి అక్కడండి ముక్కు గిల్లేసేడండి ఇక్కడ ఇదండి ఈ చాడీలు చెప్పుకోవడానికి వెళ్ళారట ఢిల్లీ అంటే గల్లీలో కాదు ఇది ఢిల్లీలో చెప్పారండి లోకేష్ గారి మీద అక్కడ భీమవరలు వచ్చే ప్రయత్నం జరిగింది పెద్ద పెద్ద రాళ్ళు దీస్ ఇస్ కనీసం యువగాళ్ళం పాదయాత్రకు ఒక రోజు బ్రేక్ కూడా ఇవ్వలేదైనా ఆ రాళ్ళని ఎలా చూపిస్తూనే పోలీసు వాళ్ళు మీ మీరు చేసే డ్యూటీదా ఇలాంటి దాడులా చేయించేది రమ్మని ఎవడొత్తాడు అంటే యువగాళ్ళంలో ఉన్న వాలంటీర్స్ ఉంటారు కదండి ఆహారాలు పట్టారట రెండు సార్ ఎవడొత్తాడు మీరు ఇంగ్లీష్ లేపితే ఇంగ్లీష్ లేపుతాం మీరు తెలుగులో వస్తే తెలుగులో వస్తాం మీరు మలయాళంలో వస్తే మలయాళంలో వస్తాం నేను చిన్నారా నించుంటే అయ్య బాబోయ్లు తిరగబడిపోయేలాగా ఉన్నారు తిరగబడి మన కొడేసేలాగా ఉన్నారని యోగాలం వాలంటీర్లు అందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టేశారు అటెంప్ట్ మర్డర్ కేసు అయినా కూడా యోగాలం ఆపలేదు లోకేష్ గారు ఆయన ధైర్యం ముందు అసలు జగన్మోహన్ రెడ్డి మొత్తం మహాసముద్రంలో నీటి చ ఇది ఏదో అనుకుంటున్నారు మేము వెళ్ళి ఢిల్లీ వెళ్ళిపోయాం ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఇచ్చేసేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని డిఫెన్స్లో పెట్ట అనుకున్నారు కానీ కానీ పాయింట్ ఆలోచిస్తే పాపం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భయపడి ఓడిపోయేమని భయపడి రెడ్ బుక్ అని ఓపెన్ చేసి బొక్కల దుత్తరేమని భయపడి ఢిల్లీ వెళ్ళిన కాళ్ళు పట్టుకుంటారండి వైసీపీ వాళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ముసలోళ్ళు పడిసోళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కాళ్ళు పట్టుకుని మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య అంటారు ఏమంటే మమ్మల్ని కొట్టకుండా మమ్మల్ని కాపాడండి అని చెప్పి శరణు కోరుకున్నారండి చి చి ఈయన కూడా కాపాడతాడే కంగారు పడకండి వైసీపీ అందరూ ఇగో ఈయన పెద్ద ఒత్తుడు మిమ్మల్ని రక్షించాడట మిమ్మల్ని మీరు రక్షిస్తాం కంగారు పడకండి ఎడకండి ఎడకండి అంటున్నారు వీళ్ళు రండి బాబు రండి మీరు అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో కాపాడండి పాపం ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎట్లెత్తిశారు భయపడిపోయారు ఇంకా గొప్ప వాళ్ళు రా బా ఎంతోటిదాని మీకు పార్టీ దానికి వ్యవహారం ఢిల్లీ జంత్ర మంత్రులు వైఎస్ జగన్ గారు చేస్తున్న దానికి భారీగా త్వరలో వచ్చి మద్దతు ఇస్తున్న జనం అట ఓ అమ్మ జనం ఏమంటే భారీగా తరలి వచ్చేసినట్టండి జనం ఢిల్లీ నుంచి ఇగో లక్ష్మీపార్తి గారు అరుణ్ గారు ఉష్ణ శ్రీచరణ గారు ఇక మా మొక్క మా సైబర్ టవర్లో నాటిన మొక్క మా యక్క వెనకాతలేమో ఆవిడ డిప్యూటీ సీఎం గారు ఏమంటే ఇక ఇవిడేమో మొన్నే ఇక్కడి నుంచి వెళ్ళారు కదా పిఠాపురం జనసేన అభ్యర్థిగా ఉండి తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యారు ఇవిడ పేరు ఏదో మంచిపోయాను నేను మంచి పేరే నాకు తెలుసావిడి చాలా మంచివాడి మా మంచి ఆవిడ ఏమంటే ఇలా మొత్తం వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు ఇగో ఇవిడేమో జోకర్ రమేష్ గడ్ ఇగో మా తోట తిరు మూర్తు ఏమీ ఏమి కుర్రోలు కూర్చున్నారండి ఏ పినిపోయి విశ్వరూపు ఇక్కడేమో గోరంట్ల మాధవ్ ఏ ఇగో బొత్స సత్యనారాయణ గారు పెద్దిరెడ్డి రాంజా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పారిపోయారు ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ కలెక్టర్ గారు ఆఫీస్ తగలబెట్టేశారు తగలబెడితే డీజీపీ గారు వెళ్ళి అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని కనిపెట్టేశారు ఆ కేసులో ఎక్కడైతే జైల్లో పెడేస్తారో ఇక్కడ ఉంటే అని ఆయన కూడా ఢిల్లీ వెళ్ళిపోయాడు ఇక శుభ్రంగా మొత్తం వైసీపీ నాయకులు కార్యకర్తలు కొంతమందికి ట్రైన్ టికెట్లు వేస్తారు వాళ్ళందరూ వెళ్ళి కూర్చున్నారు ఇచ్చే బిడ్డ పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారి చేత పోరాటం పోరాటం గోంగుర అది పోరాటం అంటే గ్రౌండ్లో ఎక్కడ చేయాలి రాష్ట్రంలో చేయాలి రాష్ట్రం కదలకుండా చేయాలి అది పోరాటం అంటే పక్క రాష్ట్రం పారిపోయి పోరాటం అంటే ఏంటండి శరణు వేడుకున్నారు పాదాక్రాంతులు అయ్యారు వెళ్ళి ఈ దేశంలో ఉన్న మిగతా నాయకులు అందరూ కాళ్ళు గడ్డాలు పట్టుకుని బద్దులాడి కానీ మమ్మల్ని కాపాడండి బాబు మేము గతంలో మేము వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డమైన అదో పనులు చేసాం ఇప్పుడు తిరుగు టైం వచ్చేసింది దారిలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడైతే మమ్మల్ని కొడేతారో మేము పారిపోస్తామండి మమ్మల్ని కాపాడండి ఒక తుఫాను బాధితుల్లా లేకపోతే ఒక యుద్ధానికి సంబంధించిన శర శరణార్థుల్లా పారిపోయి శరణు వేడుకున్నారు దేశంలోని నాయకులు చరువంత పోయిందండి ఈవిడీ మా అనంతబాబు గారి ఏరియాలో ఉన్న మా ఎమ్మెల్యే గారు ధనలక్ష్మి గారు వీళ్ళందరూ వైసీపీ వెళ్ళే ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదండి చూడండి ఎంత ఘోరం వీళ్ళు మొత్తం ఎలా వెళ్ళేస్తారో వైసీపీ పార్టీని ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కానీ సపోర్ట్ చేయకపోగా ఇక్కడ సొంత చెల్లె ఎవరో ఆవిడ ఆవిడేమన్నా తెలుసండి మా అన్న దొంగ దొంగ హాస్పిటల్ తయారు చేసుకుంటున్నాడు పారిపోవడానికి మా అన్న మెంటల్ కండిషన్ బాలేదు నువ్వు ఢిల్లీ వెళ్ళాడు మా మా బాబాయ్ చంపేసినప్పుడు గురించి గొడవ అలాంటి మాటలు సొంత చెల్లి ఇంకా మరి ఆ పార్టీ అసలు నా నన్ను అడిగానండి గవర్నమెంట్ పట్టించుకోకూడదు ఇంకెళ్ళినాయి వాళ్ళు ఏం చేసినా చేసుకోమని తెలుగు ఎందుకంటే ప్రజలు ఎవరు నమ్మట్లేదండి వీళ్ళ కోసం మళ్ళీ మన ప్రెస్ పెట్టడం నాయకులుగా చంద్రబాబు నాయుడు గారో లేకపోతే లోకేష్ గారో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పడం కూడా అనవసరం ఎందుకంటే వీళ్ళ మాటలు వినే ప్రజలు లేరు ఆంధ్రప్రదేశ్లో ఇది పక్క రోజుతో అయితే ప్రూవ్ అయిపోయింది ఇక్కడెవడో సపోర్ట్ చేయకే ఇతర రాష్ట్రాలలో కాళ్ళు గడ్డాలు పట్టుకుని బద్దులు అన్న పారిపోయారు వీళ్ళు మరి మళ్ళీ ఆయన కొత్త రారో చూడండి మరి కాపాడేతాడేటండి నేను కాపాడేస్తావా ముసలి బొమ్మాలి అన్నట్టు నేను కాపాడేస్తానండి సమాజ్వాదీ పార్టీ నాయకుడు అంటే ఎవరో ఏ భయపడకండి భయపడి ఎద్దుల్లో ఉండి ఎడుతుంటా సేం ఉంది ఆడకండి మీరు మేము కాపాడుతాంలే మిమ్మల్ని అని ఇంక పాపం దారెంట్ పోయి వాళ్ళని ఏంటి అండి ప్లీజ్ అండి రండి మీరు కాపాడండి మమ్మల్ని మీరు ఒక మాట మాట్లాడండి దయచేసి అండి అంటే కాళ్ళు గడ్డలు బతి బతులాడితే వచ్చి ఏదో మాట్లాడిపోతున్నారు వచ్చి ఇదే ఎవరన్నా సరే ఏమంటారండి మమ్మల్ని కూడా ఎత్తనండి సతక్ కొడేస్తున్నారండి తట్లు వచ్చేస్తున్నాయి ఏంటంటే అరే అలా కొడుతున్నారా తప్పు కదా కొట్టడం అంటారు ఎవరన్నా కామన్ అది వాస్తవాలు వాళ్ళకి కదా అక్కడ నిలబడ్డ వాళ్ళందరూ కరుడు కట్టిన నేరత్తులనే విషయం వాళ్ళకి తెలియదు అది కూడా మేము అక్కడ ఒక ఎక్స్పో పెట్టి మేము కూడా ఒక ఎగ్జిబిషన్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరి నేరాలన్నీ కూడా అక్కడ పెట్టి అక్కడ కూడా వీళ్ళు వీడియోలు డిస్ప్లే చేస్తే మళ్ళీ జంత్ర మంతర్లో చోటు కూడా ఎవరు వాళ్ళకి అది తిరుమవాలన్ గారని మంచి దళిత యాక్టివిస్ట్ అండి పవర్ఫుల్ క్యాండిడేట్ తమిళనాడులో ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నది ఆ పార్టీ ఆయన దగ్గరికి వెళ్ళి ఏమో కొడెత్తున్నారండి చంపేస్తున్నారండి అంటే మాట్లాడాను ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఎందామండి అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక దళిత డాక్టర్ని మాస్క్ అడిగిన కారణంగా రోడ్ల మీద టీచ్ కొట్టి చంపించేసాడు అనే విషయం కనుక ఆ తిరుమవాలన్ గారు అక్కడ తెలిసి ఉంటే మైకిచ్చి కొట్టడండి జోడిచ్చు కొడెత్తాడు అని అన్న కానీ మైకిచ్చి కొడెత్తుడు గ్యారంటీ కానీ ఈ రాష్ట్రంలో ఒక దళితుడిని పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోమండనం చేశాడనే విషయం ఆయనకు కానీ తెలుసుంటే అప్పుడు జోడించి కొడెత్తడేమండి అలా చేయించిన అతను తిరుమవాలన్ గారు దళిత పేందర్ అనే ఒక ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తి అంటే రాడికల్ వెపన్స్ వాడే పోరాటం చేసిన వ్యక్తి దళితుల తరపున అలాంటి వ్యక్తి వీళ్ళంత నేరస్తులు దళితుల పాలిట ఇరవై ఆరు పథకాలు రద్దు చేయడమే కాదు వందలాది మంది దళితులు చంపించేశారు ఇక్కడ చంపేసి శవాలను ఇళ్ళ దగ్గర డెలివరీ చేశారు డోర్ డెలివరీ అనే విషయం ఆయన గనక తెలిసి ఉంటే ఒకవేళ ఆయన దగ్గర ఉంటే ఆయన దగ్గర గన్ను లేదంటే గన్మన్ ఉంటే గన్మంతా కాల్చి పారేదికండి ఆయనకు తెలియదు పాపం తెలియదు కావరే ఎడ్రబాబు ఎందుకు ఎడుతున్నారంటే మమ్మల్ని ఆంధ్రాలో కూడా ఎస్తున్నారండి మీరు వచ్చి వాయిస్ ఇవ్వండి అంటే వాయిస్ ఎవరన్నా ఇస్తారు ఎవరన్నా ఇస్తారు కానీ వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది ఏందా ఇంతకీ అందరం తమిళనాడు నుంచి నేను వచ్చాను యూపీ నుంచి అఖిలేష్ యాదవ్ వచ్చాడు ఇంకో చాటి నుంచి ఇంకొక ఆయన ఆమ్ ఆద్మీ నుంచి వచ్చారు ఇలాగే వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు కానీ ఏం మాట్లాడడానికి మీ రాష్ట్రం నుంచి ఎవరు రాలేదు ఏట్రా అబ్బాయి అని వాళ్ళందరికీ డౌట్ వచ్చినా వాళ్ళ రాష్ట్రం నుంచి తరిమేసినట్టున్నారు వీళ్ళని వీళ్ళు చేసిన పనికి మాలిన పనులకి వీళ్ళందరూ తరిమి కొట్టు అనే విషయం ఆ మీటింగ్ అయిపోయిన ఒక గంట గంట వాళ్ళకి అర్థమైపోద్ది ఈజీగా తిరుమాన్ ప్రెసిడెంట్ ఆఫ్ విసీకే ఫ్రమ్ తమిళనాడు నిలబడ్డానికి అలా చూడడానికి జగన్ గారు మాజీ అభిమాని గారు నాకే చాలా సిగ్గుగా ఉందండి ఆయన తిరుమవల్లన్ గారు ముగ్గురు ఎంపీలు ఇద్దరు ఎమ్మెల్యేలు అనుకుంటా ఆయనకి అక్కడ తమిళనాడులో లిమిటేషన్ ఉంది ఆ పార్టీకి నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు గెలిపించి ఇచ్చారు ఈ రాష్ట్రంలో జగన్ గారికి నూట యాభై ఒక్క మందిని ఇరవై రెండు మంది లోక్సభ ఏడుగురు ఎనిమిది మంది రాజ్యసభ ఎంపీని ఇచ్చారు ఆయనకి అలాంటి వ్యక్తి ఈరోజున అక్కడికి వెళ్ళి ముక్కుముఖం తెలియని వ్యక్తుల్ని ఎప్పుడు పరిచయం లేని వ్యక్తుల్ని కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతులాడే స్థాయికి అతను దిగ్ దిగజారిపోయాడంటే ఛా ఇంకెంతకన్నా ఓటమి ఉంటుందండి ఎంతకన్నా నైతిక పతనం ఉంటుందా ఆలోచించండి మీరే పెద్దలు వెరీ షాక్ అయితే నేను వారిని వారి చెప్పాలనుకున్నానండి ఎవరైతే తిరుమవల్ గారు ఉన్నారో వీళ్ళు తీసుకొచ్చిన రెండు మూడు చూపించే మీరు ఎలా మాట్లాడుతున్నారంటే తమిళనాడు తమిళనాడులో ఇరవై ఇరవై ఒకటిలో పదమూడు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ఎనభై ఒక్క క్రైములు జరిగాయి ఒక్క తమిళనాడులో ఎక్కడైతే తిరుమవల్ గారు మాట్లాడుతున్నారో వారి రాష్ట్రంలో తర్వాత ఆ తర్వాత సంవత్సరం డెబ్బై ఐదు వేల ఏడు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల యాభై మూడు క్రైములు జరిగాయి జగన్మోహన్ రెడ్డి పట్టుకొచ్చినవి మహా అయితే ఒక పదో పన్నెండో క్లిప్స్ పట్టుకొచ్చాడు అక్కడక్కడ కొట్టుకున్నాయి ముక్కులు గిల్లేసుకున్నాయి అలాంటివి దాన్ని చూసి షాక్ అవుతున్నారు ఏంటంటే మరి మీ రాష్ట్రాల్లో జరుగుతున్న నేరాలు ఉత్తరప్రదేశ్ నుంచి అఖిలేష్ యాదవ్ గారు మాట్లాడారు అదే అఖిలేష్ యాదవ్ గారిని ప్రశ్నిస్తున్నాను నేను ఆయనకి తెలుగు అర్థం అదని నాకు తెలుసు ఐదు లక్షల ఎనభై ఐదు వేలు పద్దెనిమిదిలో ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేలు పంతొమ్మిదిలో ఆరు లక్షల యాభై ఏడు వేలు ఇరవైలో ఆరు లక్షల ఎనిమిది వేలు ఇరవై ఒకటిలో నేరాలు ఉత్తరప్రదేశ్లో టాప్ ప్లేసుల్లో ఉన్నాయి రాష్ట్రాలు వాటితో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ చాలా సేపుగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన నాయకత్వంలో అందరూ సేపుకుంటారు ఉంటారు ఇక్కడ ఆయన ఆల్రెడీ చెప్పారు ప్రతీకర్ చర్యలొద్దు వాళ్ళు ఏదో పని చేశారని మనం యదో పని చేయకర్లే మనం ఎదోలం కాదు చట్టపరంగా ఎవడన్నా తప్పు చేస్తే చట్టపరంగా శిక్షిద్దాం దాడులు మాత్రం చేయద్దని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అయినా కూడా జగన్ రెడ్డి గారు పారిపోయి ఓకే అసెంబ్లీని తప్పించుకోవడానికి ఏమో ఆయన డిఎన్ టెస్ట్ తప్పించుకోవడానికి విజయసాయి రెడ్డి ఇలా ఒక్కొక్క కారణం ఉందనుకోండి కానీ వీళ్ళు వెళ్ళి చేసిన పని ఈవేళ ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉన్న చిన్న చిన్న పార్టీల కాళ్ళు కూడా పట్టేసుకుంటున్నారు చిన్న చిన్న పార్టీల కాళ్ళు పట్టేసుకుంటున్నారు ఒక పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంపీ అభ్యర్థి వాళ్ళకు ఆయన కాళ్ళు పట్టుకున్నారు మమ్మల్ని కాపాడండి బాబు అని ఇంత భయస్తులు మీకు రాజకీయం ఎందుకు అసలు ఎందుకంటే మీకు రాజకీయం కుట్టయిపోండి రాజకీయాల్లో నుంచి పోయి వ్యాపారాలు చేసుకుని మీ జోరికి అప్పుడు రాడు అంతేగాని మా చేతిలో రాన్నప్పుడు ఇసు రాస్తాం ఎదురు చేతిలోకి రాయొచ్చేది పారిపోతాం చి చి దరిద్రం కూడా సామాన్యుడిని నేనే పారిపోలేదు అలాగే ముప్పై కేసులు నా మీద జగన్మోహన్ రెడ్డి రౌడీ షీట్ నా మీద నేను రౌడీ రెండు సార్లు ఇది అచ్చ ప్రయత్నాలు జరిగాను నా మీద ఇరవై రెండు రోజులు జైల్లో ఉన్నాను నేను ఎక్కడ అడిగి వెనక్కేలే అడిగి వెనక్కేలే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏమీ అవ్వలేదు అప్పుడే ఢిల్లీ పారిపోయి అందరు కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతున్నాడు స్థాయికి అంటే ధైర్యం అనేది మనిషిని బట్టు మనిషి వెనకాల ఉన్న కులాన్ని బట్టు ధనాన్ని బట్టు రాదు ఇదిగో కొంట చూడండి గుండె దాన్ని బట్టి ఉంటుంది నాకు ఇప్పుడు అర్థమైంది జగన్మోహన్ రెడ్డి కన్నా నేనే ధైర్యవంతుడి నాకు తెలుసు ఎందుకంటే నేను పారిపోలేదు జగన్ గారిలాగా ఎవరు కాళ్ళు కట్టాలు పడుకుని నేను సరణం వేయలేదు నేను పార్టీ సపోర్ట్ లేకుండానే మూడున్నర సంవత్సరాలు పోరాడాను ఇదే జగన్మోహన్ రెడ్డి మీద తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరాను ఎన్ని అంతకుముందు నా మీద ఎన్ని దాడులు ఎన్ని జరిగినా కానీ ఈ పార్టీ దగ్గరికి వెళ్ళి కనీసం వాళ్ళు సపోర్ట్ అడుగుదాం లేదా వాళ్ళని రిక్వెస్ట్ చేద్దాం అని కూడా ఇప్పుడు అనుకోలేదు నేను ఏ బొక్క తెగించిన తర్వాత ఇంకా అంతే ఏదైతే అదే చూసుకుందాం అన్నట్టు ఉండాలి కానీ ఇదేంటండి జగన్ గారు దెబ్బేస్తారు అండి మిమ్మల్ని మీరే దెబ్బ వేసుకున్నారండి అని చెప్పాలంటేనే ఎంతసైపోయిందండి ఎక్కడొచ్చేద్దాం అండి ఎంతమంది ఉన్నారండి మన వాళ్ళు ఫాలోవర్ అమరావతి బాధ్యత మాదే గొప్ప స్టేట్మెంట్ అండి అదండి వేళ ఢిల్లీ ఎల్లీ ఉద్ధరించింది ఏమైనా ఉందంటే అది వాళ్ళు చేసింది రెడ్ బుక్ అని ఒక బుక్ చూపించి వైసీపీని కకావికలం చేశారండి పట్టాపంచలు చేసేసారు ఎవడ కాడే చెట్టుకొకడు పొట్టుకొకడు పారిపోతున్నారు ఎవడ నోట్లో చూసినారు రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అది ఎప్పుడు చేస్తారు ఎవరికి తెలియదు అది ఓపెన్ చేస్తారేమో అని భయం ఓపెన్ చెప్తే నా ఇసుక ఇసుకదందా బయటపడిపోద్దేమో ఓపెన్ చెప్తే నా లెక్కలదందా బయటపడిపోద్దేమో ఓపెన్ చేస్తే నేను భూములు కబ్జా చేసే నసైన్లెంట్ అవి బయటపడిపోతాయేమో ఏమైపోద్దు తెలియక భయభ్రాంతులు గురై ఇవాళ తోపు తురుంకానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి కూడా లోకేష్ గారికి భయపడి నారా లోకేష్ గారికి భయపడి ఢిల్లీ పారిపోయి అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు అక్కడ ఎవరెవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళ కాళ్ళు అది లోకేష్ గారి కెపాసిటీ క్యాపబిలిటీ అయ్యా ఇదండి వేళట వార్తా విశేషాలు మళ్ళీ రేపు కలుద్దాం అంతవరకు సెలవు జై భీమ్ జయ భారత్ జై జై మహాసేన జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్ అన్న